అయినవిల్లి శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవాలయం చరిత్ర విశేషాలు ప్రథమ వీడియోలో తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ద్వితీయార్థంలో అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ సిద్ధి వినాయక స్వామి వారి దేవాలయం. ఇందులో పూజాధికాలు మరియు ఆలయం లోపల దేవాలయ దృశ్య భక్తి భావాలు విశేషాలు చూద్దాం. స్వయంభూ గణపతి క్షేత్రాలలో ఈ అయినవిల్లి మొదటి క్షేత్రంగా విశ్వసించబడుతుంది. ఇది కృతయుగానికి చెందినదిగా భావిస్తారు. రెండవ పురాణ గాథ ప్రకారం వ్యాస మహర్షి దక్షిణ భారతదేశ యాత్ర ప్రారంభ సమయంలో ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించారని, ఈ వినాయకుడే భక్తుల కోర్కెలు తీర్చే సిద్ధి వినాయకుడు అయ్యాడని ప్రథమ వీడియోలో తెలుసుకున్నాం. ఈ అయినవిల్లి గణపతికి గరిక పూజలన్నా కొబ్బరికాయ మొక్కులన్నా ఎంతో ఇష్టం. అందుకే ఈ క్షేత్రం గరిక పూజలకు కొబ్బరికాయ మొక్కులకు పెట్టినది పేరైంది. ఏటా ఇక్కడికి వచ్చే భక్తులు తమ మొక్కుల రూపంలో స్వామికి సమర్పించే కొబ్బరికాయల సంఖ్య దాదాపు 20 లక్షలు దాటి ఉంటుందంటే అతిశయోక్తి కాదు. సువిశాలమైన ఆవరణలో ఎత్తైన ప్రాకారంతో విరాజిల్లుతున్న దేవాలయం ఈ ఆలయం. ఈ ఆలయానికి రెండు గోపురాలు ఉంటాయి. దక్షిణ ఆంధ్రాలో కాణిపాకం వినాయక స్వామి ప్రసిద్ధి చెందినట్టు ఉత్తరాంధ్రలో అయినవిల్లి గణపతి ప్రసిద్ధి చెందింది. కృతయుగం నుండే ఈ దేవాలయం ఉందని చెప్పబడుతుంది. అయినవిల్లిలో సిద్ధి వినాయకుడు స్వయంభుడు. ఈయన కాణిపాకం వినాయకుడి కంటే ముందే ఇక్కడ కొలువై ఉన్నాడని చెబుతారు. అసలు కాణిపాకం పుణ్యక్షేత్రం కావడానికి ఈ అయినవిల్లి సిద్ధి వినాయకుడే కారణమని స్థల పురాణం చెబుతుంది. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామి ఆలయం కూడా ఉంది. అలాగే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కేశవ స్వామి వారి ఆలయం కూడా ఈ ఆవరణలోనే ఉంది. స్వామివారు చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు. ఈ ప్రాంగణంలోనే శివుడు, అన్నపూర్ణాదేవి ఆలయాలు కూడా ఉన్నాయి. అన్నపూర్ణాదేవి నిత్యం కళకళలాడుతూ ఉంటుంది.
భక్తుల కోరిన కోరికలు తీర్చే కల్పతరువుగా అమ్మవారు ఉంటారు. ఇక కాలభైరవ స్వామి ఉపాలయం కూడా ఉంది. శివకేశవులకు తారతమ్యం లేకుండా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ నిత్యం లక్ష్మీ గణపతి హోమం చాలా ఏళ్లుగా జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఏడాది లక్షల సంఖ్యలో స్వామివారికి పెన్నలతో అభిషేకం చేయించి వాటిని విద్యార్థులకు అందజేస్తారు. అంతేకాకుండా ప్రతిరోజు స్వామివారికి కొబ్బరికాయలతోనూ పండ్ల రసాలతోనూ అభిషేకాలు నిర్వహించడం ఇక్కడ ప్రత్యేకత. భక్తులు ఇక్కడికి వచ్చి కోరిన కోరికలు తీరిన వెంటనే మరలా మొక్కుబడులు తీర్చుకోవడం విశేషం. దేశం నలుమూలల నుండి వేలాది మంది భక్తులు, ప్రముఖులు నిత్యం స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అయినవిల్లి సిద్ధి వినాయకుడిని భక్తి శ్రద్ధలతో అర్చిస్తే కోరిన కోరికలతో పాటు బుద్ధి వికసిస్తుందని విశ్వసిస్తారు. ఓం గణేశాయ నమః.